Hi అండి, ఈరోజు biggboss episode చూసిన తర్వాత ఎంతమందికి ప్రతిసారి అంటే ప్రతిసారి హౌస్మేట్స్ మొత్తం ఒక్కటయ్యి పాపం nagamanikantani పక్కన పెడుతున్నారు అని అనిపిస్తుంది. ఈసారి బిగ్ బాస్ ఒక్కడు వర్సెస్ హౌస్మేట్స్ అని ఎంతమందికి అర్థమైంది? అలాగే ఈరోజు బిగ్ బాస్ కొంచెం ఫన్ క్రియేట్ చేయాలని కొంచెం ఫన్నీ గేమ్స్ పెట్టారు, వాటిని గురించి కూడా మాట్లాడుకుందాం. ఈరోజు బిగ్ బాస్ స్టార్ట్ అవ్వగానే విజిల్ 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 అనే సాంగ్ వస్తుంది. కొంతమంది లేచి డ్యాన్స్ చేస్తున్నారు, ఇంకా మిగతా మంది నిద్రపోతూ ఉన్నారు. ఇంకా వాళ్ళు లేస్తున్నప్పుడు బిగ్ బాస్ సాంగ్ ఆపేసి డాగ్ సౌండ్ వేస్తారనమాట, బౌ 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 అని. అప్పుడు అందరు హౌస్మేట్స్ భయపడిపోతారు, ఏందబ్బా అని. అందరు గార్డెన్ ఏరియాలో లైన్గా నిలబడి ఉంటారు. అప్పుడు బిగ్ బాస్ చెబుతారు, బిగ్ బాస్ ఇప్పుడు మీకు సింపుల్ టాస్క్ ఇవ్వబోతున్నారు, అదే మార్నింగ్ మస్తీ task. Colour colour which colour do you want అనే గేమ్ పెడతారు. అంటే అదే ఇంతకు ముందుసారి వేరే సీజన్లో బిగ్ బాస్ ఈ టాస్క్ పెట్టారు, అదే ఇది కూడా. ఇద్దరు హౌస్మేట్స్ వచ్చి నిలబడతారు. అప్పుడు ఆ housemates which colour do you want Bigg Boss అంటే, అప్పుడు బిగ్ బాస్ ఏదో ఒక కలర్ చెబితే ఆ కలర్ ఉన్న ఏదైనా వస్తువు తీసుకొని ఒక బాక్సులా లైన్ ప్లాస్టిక్తో అతికించి ఉంటారు, అందులో వెయ్యాలి. ఎవరు ఫస్ట్గా వేస్తారో వాళ్ళు విన్ అయినట్టు, ఎవరు లాస్ట్లో వేస్తారో వాళ్ళు ఒక పనిష్మెంట్ ఇవ్వాలి. అలా nagamanikanta Aditya om గారు వస్తారు ఆడేకి. బిగ్ బాస్కి ఏం కలర్ కావాలి అని అడిగితే బిగ్ బాస్ బ్లాక్ అంటారు. అప్పుడు ఫాస్ట్గా nagamanikanta మైక్ వేసేస్తారు. తర్వాత Aditya om గారు తన చెప్పు వేస్తారు. అప్పుడు బిగ్ బాస్ చెబుతారు, nagamanikanta మీరు మైక్ వేశారు, ఆ బాక్స్లో వేసిన ఏ వస్తువు కూడా గేమ్ అయిపోయినంత వరకు గేమ్ అయిపోయినంత వరకు తీసుకోకూడదు అంటారు. అప్పుడు మీరు మైక్ లేకపోతే ఎలా ఆడతారు అంటే nagamanikanta సారీ బిగ్ బాస్ అని చెప్పి మైక్ తీసుకొని Aditya om గారు విన్నర్ అని చెబుతారు. అప్పుడు బిగ్ బాస్ Aditya om గారికి nagamanikantani ఏ పనిష్మెంట్ ఇవ్వాలి అని అడిగితే, nagamanikanta ఏదైనా ఐటమ్ సాంగ్కి డ్యాన్స్ వేయాలి బిగ్ బాస్ అంటే పాటలు వేస్తారు. సూపర్ మచ్చి అని పాటకి nagamanikanta డ్యాన్స్ వేస్తున్నప్పుడు మధ్యలో nagamanikantani కూడా జాయిన్ అవ్వు అని బిగ్ బాసే చెప్తారు. ఇలా వాళ్ళిద్దరూ డ్యాన్స్ బాగా వేస్తారు. అలా ఈ గేమ్లో పనిష్మెంట్స్ nabeel కి స్విమ్మింగ్ పూల్లో వాటర్ని స్పూన్తో బకెట్లో నింపాలి అని అంటారు. yashmiని nagamanikantani పొగడమంటారు. అలాగే yashmiని nagamanikanthaతో కలిసి డ్యాన్స్ వేయమంటారు. pritvirajని అమ్మాయిలా రెడీ అయ్యి ర్యాంప్ వాక్ చేయమంటారు. అలా ఈ గేమ్ అంతా అయిపోయింది. కాంతారా టీం విన్నర్ అవుతారు. వాళ్ళకి 2 5 స్టార్స్ చాక్లెట్స్ బిగ్ బాస్ పంపుతారు. 6 మందికి 2 5 స్టార్స్ చాక్లెట్లు ఎట్లా అవుతాయి?
తర్వాత అందరు హౌస్మేట్స్ లివింగ్ ఏరియాలో సోఫా మీద కూర్చున్నప్పుడు బిగ్ బాస్ చెబుతారు, ఇంతటి వరకు survival of the fittest task ఇంతటితో ముగిసింది. టాస్క్లో ఈ వారం ఎక్కువ గేమ్స్ విన్ అయిన nikhil శక్తి టీం విన్నర్ అయినారు కాబట్టి నెక్స్ట్ చీఫ్ అవ్వడానికి మీలో మీరే ఒకరిని చీఫ్ అవ్వడానికి కంటెండర్ అయ్యేకి మీ టీంలో నుంచే మాట్లాడుకుని డిసైడ్ చేసుకోవాలి. ఆ ఒక్కరు ఎవరు డిసైడ్ చేసి ఆ ఒక్కరు ఎవరు చెప్పండి అంటారు. అప్పుడు yashmi తన పాయింట్స్ చెబుతుంది, నేను మళ్ళీ ఆడతా అని. pritviraj కూడా నువ్వు ఆల్రెడీ ఆడావు, చీఫ్గా కూడా ఫెయిల్ అయ్యావు అని యష్మిలో ఉన్న నెగిటివ్ పాయింట్స్ అన్నీ చెబితే yashmi చాలా ఏడుస్తుంది. తర్వాత వీళ్ళిద్దరూ మాట్లాడుకుని బిగ్ బాస్ అడిగినప్పుడు pritviraj బిగ్ బాస్ అని nikhil చెబుతారు. మళ్ళీ ఇదంతా అయిపోయిన తర్వాత బిగ్ బాస్ ఒక గేమ్ పెడతారు చీఫ్ కంటెండర్గా ఎన్నుకోవడానికి. ఈ గేమ్ కూడా పోయినసారి బిగ్ బాస్లో లాస్ట్లో పెట్టారు, ఇదే గేమే మళ్ళీ ఇప్పుడు కూడా పెట్టారు. ఆ గేమ్ ఏంటంటే ఒక డాగ్ హౌస్ ఉంటుంది, ఒక డాగ్ పార్క్ ఉంటుంది. డాగ్ పార్కులో ఉన్న డాగ్ బొమ్మల్ని బర్జర్ రాగానే డాగ్ హౌస్లోకి పరిగెత్తుకొని వెళ్ళి పెట్టాలి. ఇలా డాగ్స్ ఎవరి నేమ్ ఉన్న డాగు బొమ్మని వాళ్ళు పట్టుకోకూడదు, వేరే వాళ్ళ బొమ్మని నేమ్ ఉన్న బొమ్మని మాత్రమే పట్టుకోవాలి. పట్టుకొని తీసుకువెళ్ళి డాగ్ హౌస్లో వెళ్ళాలి, డాగ్ హౌస్లో పెట్టాలి. అలా అందరు హౌస్మేట్స్ అందరూ మాట్లాడుకుంటారు, నేను నీది తీసుకుంటా, నువ్వు నాది తీసుకో అని. తర్వాత పాపం nagamanikanta వచ్చి అందరినీ అడుగుతారు, నాది నువ్వు తీసుకోరా అంటే ఎవ్వరు కూడా ఓకే అని చెప్పరు. పాపం చాలా పాపం ఇక్కడ ఈ సీన్లోనే అర్థమవుతుంది హౌస్మేట్స్ మొత్తం అందరూ ఒక్కటి, పాపం nagamanikanta మాత్రం ఒక్కటి అని. ఇలా గేమ్లో pritviraj ఆడడానికి వీలు లేదు, ఎందుకంటే తను ఆల్రెడీ చీఫ్ కంటెండర్ అయ్యాడు కదా, అందుకని. ఇలా తను pritviraj ఈ రౌండ్ మాత్రమే సంచాలకగా ఉంటాడు. అంటే ఫస్ట్ రౌండ్లో ఎవరు అయితే గేమ్ నుంచి తప్పుకుంటారో వాళ్ళు నెక్స్ట్ రౌండ్కి సంచాలకగా ఉంటారు. ఇలా గేమ్ స్టార్ట్ అవుతుంది. అందరు హౌస్మేట్స్ అందరూ తొందరగా పరిగెత్తుకొని పోతారు, కానీ లాస్ట్కి yashmi మిగులుతుంది. తను nagamanikanta డాగ్ని పట్టుకొని ఉంటుంది. లాస్ట్లో yashmi nagamanikanta డాగ్ పట్టుకుంది కదా, అలా వీళ్ళిద్దరూ నిలబడతారు, నిలబడి ఉంటారు. వాళ్ళు చీఫ్ ఎందుకు అవ్వాలి అనుకున్నారో వాళ్ళ రీజన్ చెప్పాలి. వాళ్ళ ఇద్దరి రీజన్స్లో ఎవరిది రీజన్ నచ్చితే వాళ్ళని సంచాలకు pritviraj గేమ్లో పెడతారు, రీజన్ నచ్చని వాళ్ళని గేమ్లో నుంచి తీసేస్తారు. yashmi తన రీజన్ చెప్తుంది, నేను మళ్ళీ చీఫ్ అయ్యి నన్ను నేను ప్రూఫ్ చేసుకుంటా అంటుంది. nagamanikanta కూడా తన రీజన్ స్ట్రాంగ్గా ఉన్నా కానీ pritviraj yashmiని గేమ్లో పెడతారు, nagamanikantani Prithviraj గేమ్లో నుంచి తీసేస్తారు. Prithviraj nagamanikantaki చెబుతారు, నీ దగ్గర చీఫ్ అవ్వడానికి క్వాలిటీస్ నీ దగ్గర లేవు అన్నారు. నా దగ్గర ఏం లేవు అని nagamanikanta క్వశ్చన్ వేస్తారు. నువ్వే చెప్పు ఏమున్నాయి అని pritviraj అడిగితే nagamanikanta అన్నీ చెబుతారు. నాకు కిచెన్ దగ్గర ఏ ఏ వస్తువులు కావాలో తెలుసు, ఏ ఏ ఐటమ్స్ తేవాలో తెలుసు, గేమ్లో ఎవరిని పంపాలి అని తెలుసు, వాళ్ళ స్ట్రాటజీ నాకు తెలుసు, ఎక్కడ నిజం ఉంటే అక్కడ నిలబడతా, ఎక్కడ అబద్ధం ఉంటే నేను అక్కడ వాయిస్ రేస్ చేస్తా అన్నా నువ్వు అన్నింటిలో గుడ్, కానీ చీఫ్కి విన్నింగ్ క్వాలిటీస్ ఉండాలి అనిపిస్తుంది అంటే nagamanikanta గేమ్స్ విన్ అయితేనే చీఫ్ అవ్వాలా, నేను గేమ్స్ ఆడినా విన్ అయ్యేది అవ్వనిది పక్కన పెడితే నేను ఏం భయపడలేదు, నేను ఆడలేను అని లేదు కదా, ఆడుతున్న అన్నిటిలో నా 100% ఇస్తున్నా అన్నా కూడా nagamanikantane తీసేస్తారు గేమ్ నుంచి. తర్వాత రెండవ రౌండ్కి సంచాలకగా nagamanikanta ఉంటారు. కానీ రెండో రౌండ్కి పృథ్వీరాజే పార్కులో డాగ్ని సర్దుతారు. ఈ పాయింట్ గుర్తుపెట్టుకోండి. తర్వాత సెకండ్ రౌండ్ వస్తుంది. అప్పుడు కూడా yashmi లాస్ట్ వస్తుంది, ప్రేరణ డాగ్ని పట్టుకొని ఉంటుంది. ఇక్కడ nagamanikanta సూపర్ డెసిషన్ తీసుకున్నారు. yashmiని తీసేసి ప్రేరణని పెట్టారు. yashmi తను వీక్ పాయింటే చెప్పి మళ్ళీ nagamanikantani చెబుతుంది. yashmi ఏం చెబుతుంది అంటే, నేను మళ్ళీ చీఫ్గా అయ్యి నన్ను నేను ముందులా కాకుండా మంచి చీఫ్ అనేలా చేసుకోవాలి అంటే ముందు నువ్వు మంచి చీఫ్ కావని నువ్వే చెప్పావు కదా అని nagamanikanta అడుగుతారు. మాటని అటు ఇటు తిప్పేస్తుంది yashmi. ఇలా nagamanikanta yashmiని గేమ్ నుంచి తీసేస్తాడు, ప్రేరణని గేమ్లో పెడతారు. తర్వాత సెకండ్ రౌండ్ అయిపోయిన తర్వాత nagamanikanta ఆలోచించి తన ఐడియాతో డాగ్స్ని సర్దుతూ ఉంటే seeta nainika వచ్చి చాలా పెద్ద గొడవ చేస్తారు. మధ్యలో yashmi కూడా దూరి మంచి పని చేసావు pritviraj, nagamanikanta గేమ్లో నుంచి తీసేసి అంటారు. పాపం ఇక్కడ ఎవరున్నా వాళ్ళు నిజంగానే డిప్రెషన్లో పోతారు, ఆలోచిస్తూ ఉంటారు, మళ్ళీ ఆ పాయింట్స్నే తీసుకొని నామినేషన్ చేస్తారు. ఇక్కడ హౌస్ మెన్సే తప్పు. వీకెండ్లో నాగార్జున సార్ మాట్లాడాలండి, ప్రతిసారి nagamanikantane తిడుతూ ఉంటారు, హౌస్ మేట్స్ ఇంకా ఎక్కువ అయిపోతూ ఉంటారు nagamanikantaki చెప్పడానికి. పాపం ఇక్కడ ఎవరున్నా నేను ఇక్కడ ఒంటరి వాడినే అని ఫీలింగ్ వస్తుంది. పాపం nagamanikanta అప్పటికి చెబుతారు, pritviraj పెట్టినప్పుడు లేనిది నేను పెడితే ఏంటి అన్నా కూడా మళ్ళీ తననే అరుస్తూ ఉంటారు. మళ్ళీ yashmi వెళ్ళి తనకు నచ్చినట్టు పెట్టుతుంది డాగ్స్ని. పాపం nagamanikanta ఇన్ని మాటలు విని కూడా అంత బాగా తన పాయింట్ని చెబుతారు చూడండి. అతను గ్రేట్ అసలు ఇక్కడ.
ఇలా ఈ రోజు గేమ్లో seeta, nainika, nagamanikanta, yashmi, vishnupriya వీళ్ళు అవుట్ అవుతారు. మిగతా వాళ్ళు గేమ్లో ఉంటారు, వాళ్ళది రేపు చూపిస్తారు. ఫోర్త్ రౌండ్ అయిపోయిన తర్వాత బయట అందరూ కూర్చొని ఉంటే nagamanikanta కూడా కూర్చొని ఉంటాడు. ఇక్కడ yashmi కొన్ని పోక్ చేసే మాటలు మాట్లాడుతుంది. అప్పుడు nagamanikanta ఏడుస్తాడు. ఇక్కడ వచ్చి మంచిగా ఉన్నట్టు మళ్ళీ yashmi నేనే వచ్చి సర్దు చెబుతున్నా చూడు అన్ని మాటలు అన్న seeta కూడా రాదు, కానీ నాగమణికంఠనే పిలుచుకొని మాట్లాడతారు. ఇలా హౌస్మేట్స్ అన్ని మాటలు నాగమణికంఠకే చెబుతారు, వాడినే పోక్ చేస్తారు. మళ్ళీ కొంతమంది, నేను కొంతమంది అని చెబుతున్నా, కొంచెం మంచి వాళ్ళగా మళ్ళీ నేనే వచ్చి మాట్లాడుతున్నా అని బయట జనాలకి కనిపించాలని చేస్తారు. ఇక్కడ నాగమణికంఠతో సర్ది చెప్పడం అలా. nagamanikanta ఒకవేళ తను ఊరికనే హౌస్మేట్స్ ముందు ఏడిస్తే తను సింపతి గేమ్ ఆడుతున్నాడు అనుకోవచ్చు, కానీ తనకు తాను ఏడవలేదు, yashmi వచ్చి చెప్పిన మాటలకి ఏడ్చాడు పాపం ఇక్కడ. అంతే గాయస్, ఈరోజు వీడియో మీకు గనక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మెయిన్గా సబ్స్క్రైబ్ చేసుకోండి గాయస్ ప్లీజ్. అలాగే ఈ వీడియో ఎవ్వరికి ఉద్దేశించింది కాదు, నాకు అనిపించింది నేను చెప్తాను గాయస్. బాయ్.